హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు త్రిబుల్ సెవెన్ portal day. అదృష్టం అనేది ఎప్పుడు ఒక్కసారే తలుపు తడుతుందండి. ఈరోజు ఈ వీడియో మీరు మిస్ అయ్యారు అంటే కనుక ఖచ్చితంగా మీ అదృష్టాన్ని మీరే కాల తల్లుకున్నట్టే అవుతుంది. ఎందుకు అంటే కనుక triple seven, seventh month, seventh date, seventh total మన ఇయర్ని టోటల్ చేస్తే సెవెన్ వస్తుంది. ఈ త్రిబుల్ సెవెన్ portal day రోజున ఈ విశ్వం మనకి ఒక అద్భుతాన్ని ఇవ్వబోతుందన్నమాట. అయితే ఈ త్రిబుల్ సెవెన్ portal day రోజున మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి, మేనిఫెస్టేషన్ గురించి, ఈ ఏంజల్ నెంబర్ యొక్క ప్రత్యేకత గురించి పూర్తి వివరంగా వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే మీ మేనిఫెస్టేషన్ అనేది ఏ సమయంలో చేయాలి మనం ఈరోజు అనేటువంటి విషయాన్ని ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. అది మీరు మిస్ అయితే కనుక మీ యొక్క అదృష్టాన్ని మీరు కాల తన్నుకున్నట్టే అవుతుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా అమ్మ అనుగ్రహం అనేది కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఒకసారి వీడియోలోకి వెళ్ళిపోదామండి. త్రిబుల్ సెవెన్ అనేది అందరికీ కూడా తెలియదండి ఇప్పటి వరకు కూడా. ఎందుకంటే ఇది ఒక ఏంజల్ నెంబర్. మీరు ఎక్కడ సెర్చ్ చేసి వెతికినా కూడా త్రిబుల్ సెవెన్ అనేది ఏంజల్ నెంబర్. ఇలాంటి ఏంజల్ నెంబర్స్ మనకి ఇయర్లీ వన్స్ are అట్లా ట్వైస్ వస్తాయన్నమాట. అలాంటి అద్భుతమైన రోజు మనకి ఈరోజు వచ్చిందని చెప్పుకోవాలి. ఈ రోజున మీరు చేయవలసిందల్లా మీ యొక్క మేనిఫెస్టేషన్ని ఆ విశ్వానికి చెప్పుకోవలసి ఉంటుందన్నమాట. మనకి అనంత సంపదని, ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క యూనివర్స్కి మీరు చెప్పుకోవలసినటువంటి, మీ కోరిక తీర్చమని అడగవలసినటువంటి సమయం అనేది ఒకటి ఉందండి. అది సెవెన్ ఓ క్లాక్, సాయంత్రం ఏడు గంటల ఏడు నిమిషాలకి మీరు మీ యొక్క మేనిఫెస్టేషన్ని ఈ విశ్వానికి చెప్పుకోవలసి ఉంటుంది. అయితే దానికోసం మీరు ఏం చేస్తారంటే కనుక అవకాశం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చక్కగా స్నానం అనేది చేసి కూర్చోండి. ఏదైనా ఒక డార్క్ రూమ్లో కూర్చుని ఒక క్యాండిల్ని అయితే వెలిగించుకోండి. క్యాండిల్ వెలిగించిన తరువాత ఆ రూమ్లో లైట్స్ అనేది లేకుండా మీ యొక్క మైండ్ అనేది ప్లెజెంట్గా ఉండేటట్టు పీస్ ఆఫ్ మైండ్తో చుట్టూ ఎవరు లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా, అంటే మీరు మైండ్లో ఒకటి ఆలోచిస్తూ ఇంకొకటి ఏదో తలుచుకుంటున్నట్లుగా కాకుండా మీ యొక్క మైండ్ అనేది మీ దగ్గర అటెన్షన్ అయిపోయేలాగా చేసుకోవాలి. చుట్టూ జరుగుతున్న వాటి గురించి అస్సలు పట్టించుకోకుండా మీకు ఏమాత్రము వినపడనట్లుగా మీ యొక్క మైండ్ అనేది మీ మీ యొక్క అటెన్షన్ అనేది మీరు చేయబోయేటటువంటి మేనిఫెస్టేషన్ మీద ఉండాలండి. అయితే దీనిని చేయటానికి ఖచ్చితంగా ఎవరైనా చేసుకోవచ్చు. ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ లేవు. కాకపోతే అవకాశం ఉన్నవాళ్ళు క్యాండిల్ అనేది వెలిగించుకొని ఆ వెలుతురులో మీ మేనిఫెస్టేషన్ చేసుకోండి. లేదమ్మా మేము హాస్టల్లోనూ వేరే ఎక్కడో ఉన్నాము, ఇప్పుడు క్యాండిల్స్ లేవు అనుకున్న వాళ్ళు చక్కగా ఎక్కడైనా కూర్చొని బయట ఆరు బయట అయినా పర్వాలేదండి, ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది లేకుండా చూసుకుని కూర్చొని చేసుకోండి. మీరు చేయవలసిన సమయం వచ్చి ఏడు గంటల ఏడు నిమిషాలు సాయంత్రం పూట ఖచ్చితంగా చేసుకోండి. మీ యొక్క మైండ్లో ఒకటే ఆలోచన ఉండాలండి. మీకు ఉద్యోగం రావాలి అనుకుంటే కనుక ఆ ఉద్యోగం మీకు వచ్చినట్లుగా ఈ విశ్వానికి కృతజ్ఞతలు, నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చినది, నేను కోరుకున్నటువంటి అమ్మాయిని నేను వివాహం చేసుకున్నాను, నేను అనుకున్న ఎగ్జామ్లో నేను హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత పొందాను, నాకు నచ్చిన వారిని నేను వివాహం చేసుకున్నాను, లేదా భార్యాభర్తలు మేము ఇంతకు ముందులా కలిసిపోయాము. మీ మేనిఫెస్టేషన్ అనేది పాస్ట్ టెన్స్లో ఉండాలి. అంటే అది మీకు ఆ విశ్వం ఇచ్చేసినట్లుగా మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేస్తున్నట్లుగా ఇంత ఇంత కోరికని ఈ కోరికని తీర్చినందుకు కాను ఈ విశ్వానికి కృతజ్ఞతలు, నాకు మంచి ఉద్యోగం లభించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, ఇట్లా మీ కోరిక అనేది తీరినట్లుగా విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేసుకుంటూ మేనిఫెస్టేషన్ చేయవలసి ఉంటుందన్నమాట. అయితే ఈ రోజున ఎందుకు చేయాలి అంటే కనుక ఈ త్రిబుల్ సెవెన్ అనేది portal day angel number అండి. ఈ రెండు కలిసి వస్తున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ రోజున ఎవ్వరూ కూడా ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. అలాగే సమయం కూడా మీకు చెప్పాను కదా, ఖచ్చితంగా ఆ సమయంలో చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా మాకు ఆ సమయంలో కుదరలేదు అనుకున్న వాళ్ళు ఈ రోజు మొత్తంలో ఎప్పుడైనా కూడా ఖచ్చితంగా ప్రయత్నించండి. మీ అదృష్టం అనేది మీ వాకిలి దాకా వచ్చినట్లేనండి. కాకపోతే మీరు ఎప్పుడైతే వీడియో చూసి చేస్తారో అది మీ ఇంట్లోకి అడుగు పెట్టినట్లేనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నం చేయండి. అలాగే ఈరోజు ఏకాదశి అమ్మవారి యొక్క మహామంత్రం గురించి కూడా తెలియజేయబోతూ ఉన్నాము. మనం ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క మంత్రాన్ని అయితే చెప్పుకుంటూ ఉన్నాం కదా. అలాగే ఈరోజు ఏకాదశి ఈ త్రిబుల్ సెవెన్ పోర్టల్ డే రోజున అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించినట్లయితే కూడా మీ కోరికలు అనేవి కేవలం ఒక్క గంటలోనే తీరిపోతాయన్నమాట. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. అలాగే ఈ ఏంజల్ నెంబర్ ఇవి రెండు కలగలిపి మీ అదృష్టాన్ని పరీక్షించి మీ అదృష్టాన్ని మీతో మీ ముందుకు నడిపించేటువంటి ఒక అద్భుతమైన రోజు ఈరోజు మీ ముందుకు ఇక్కడ వచ్చినట్లే అని భావిస్తూ మీరు ఈ యొక్క మేనిఫెస్టేషన్ని చేసుకుని ఈ యొక్క అమ్మవారి మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో తీరతాయన్నమాట.
ఇప్పుడు చెప్పినటువంటి ఈ చిన్న నియమం అవకాశం ఉన్నవాళ్ళు స్నానం చేయండి. అలాగే చాలామందికి సందేహం రావచ్చు, ఉదయం పూట చేయకూడదా, మరి ఇప్పుడే చెప్పారు అంటే ఉదయం పూట కూడా చేయవచ్చండి. అవకాశం కుదరని వాళ్ళ కోసం ఇప్పుడు లాంగ్ వీడియోలో మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఏడు గంటల ఏడు నిమిషాలకి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆ సమయం అనేది మనకి చాలా ముఖ్యమని మాట. ఇక్కడ మనకి ఇప్పుడు మూడు ఎలా కౌంట్ చేసుకున్నామో అలాగే సమయాన్ని కూడా మనం ఏకాగ్రతగా మన మైండ్ అనేది అటెన్షన్తో ఉంచుకొని మనం చేసినట్లయితే ఆ సమయంలో ఇంకా తొందరగా మన కోరికలు అనేవి ఆ విశ్వానికి చేరతాయన్నమాట. మీరు మీ కోరికని చెప్పుకునే ముందుగా ఈ విశ్వానికి కృతజ్ఞతలు, అనంతకోటి బ్రహ్మాండానికి ఈ విశ్వానికి కృతజ్ఞతలు, మా కులదైవానికి, ఇంటి దైవానికి, వారాహి అమ్మవారికి కృతజ్ఞతలు అని తెలియచేసుకుంటూ మీ కోరిక ఏదైతే ఉందో అది తీరిపోయినట్లుగా మీరు ఇమాజిన్ చేసుకుంటూ మళ్ళీ ఈ విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేసుకోండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది with in hours, with in సెకండ్స్లో కూడా తీరిపోవచ్చు అనమాట. మీరు కోరుకునే కోరికని బట్టి ఆ టైమింగ్ అనేది అలా వెంటనే తీర్చేస్తుందండి. ఎవ్వరు కూడా ఇంతటి అదృష్టాన్ని, ఇంతటి అమోఘమైన సమయాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. దీనిని మిస్ అయ్యారంటే మీ జీవితంలో మీరు ఏదో కోల్పోయినటువంటి బాధని ఎప్పటికీ మీకు మిగులుతుంది. కాబట్టి ఇప్పుడే ఈ వీడియో మీ కంట పడింది అంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి వచ్చినట్లే. ఎవరైతే దీనిని చూసిన వెంటనే ఈ యొక్క పరిహారాన్ని, అదే ఈ యొక్క మేనిఫెస్టేషన్ని చేసుకుంటారో వారికి అదృష్టం అనేది అలా వాళ్ళ ఇమాజిన్ లాగా వాళ్ళ వాళ్ళ యొక్క అదృష్టం అనేది వాళ్ళ వెంట ఎప్పుడు కూడా వెంటపడి ఉంటుందన్నమాట. కాబట్టి అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే మీకు అమ్మవారి యొక్క మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. మంత్రాన్ని జపించాలి అనుకున్న వాళ్ళు రాత్రిపూట పడుకోబోయే ముందుగా నూట ఎనిమిది సార్లు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన అమ్మవారి నామం, అమ్మవారి యొక్క మంత్రం అని చెప్పుకోవాలి. ఎన్నో వేల మంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈ మంత్రము మీ జీవితంలో కూడా మీరు ఊహించినటువంటి పెను మార్పుని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని మీకు కలుగచేస్తుంది. నర్పవి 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 ఈ ఒక్క మంత్రము చాలండి. ఎంతో కష్టపడనవసరం లేదు, ఎంతో దీర్ఘాలు తీయనవసరం లేదు. ఒకే ఒక్క పదంతో మీ జీవితంలో ఆనందం, ఐశ్వర్యం అన్నీ కలగలిపి మీ ఇంటి ముందు, మీ వాకిట్లో, మీ ఇంట్లోకి వచ్చే అద్భుతమైన అవకాశాన్ని ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా ఈరోజు రాత్రి ఏడు గంటల ఏడు నిమిషాలకి ఈ triple seven angel day angel నెంబర్ని తలుచుకుంటూ పోర్టల్ డే రోజు ఎవరైతే ఈ మేనిఫెస్టేషన్ చేస్తారో వారి ఇంట్లో అదృష్టం అనేది ఎల్ల.